హాయ్ అండి, నేను మీ రాఘవరావుని. భారతీయ జనతా పార్టీ, జనతాదళ్ యునైటెడ్, లోక్ జనశక్తి పాస్వాన్, ఈ యొక్క ఇంకొక ఇద్దరు ముగ్గురు ఇద్దరు ఉన్నారు. మొత్తం అందరు కలిసి బీహార్ ఎన్నికల్లో National Democratic Alliance landslide victory అండి. అది అందరూ ఊహించిన దానికంటే కూడా చాలా గొప్ప విజయం అండి. అది 243 సీట్లకు గాను 202 సీట్లు గెలుచుకోవడం అంటే ఇది సామాన్య విషయం కాదండి. అది ఇందుకు దీనికి కారణం మోడీ గారి యొక్క దూరదృష్టి, ఆయన చేస్తున్న పనులు, భారతీయ జనతా పార్టీ చేస్తున్న సహాయం, రాష్ట్రాలకు చేస్తున్న సహాయం కావచ్చు, డబల్ ఇంజిన్ సర్కారని ఆ యొక్క రాష్ట్రాల అభివృద్ధికి భారతీయ జనతా పార్టీ సహకరిస్తున్న తీరు కావచ్చు, వాళ్ళ యొక్క శక్తి అంటే నితీష్ కుమార్ గారు కావచ్చు, పాస్వాన్ కొడుకు కావచ్చు, లేకపోతే అక్కడ బీహార్లో ఉన్న బీజేపీ నాయకులు కావచ్చు, వాళ్ళందరూ కలిసి ఒక చక్కటి అవగాహనతోటి కలిసి మెలిసి ఒక కుటుంబంలాగా కలిసి పోరాటం చేసి అఖండ విజయం సాధించారండి. ఈ మహాగఠబంధన్ ఏర్పాటయ్యారు కాంగ్రెస్ పార్టీ, లాలూ ప్రసాద్ ఆర్జేడీ, కమ్యూనిస్ట్ పార్టీలు, ఇంకా కొన్ని చిల్లర పార్టీలు చాలా ఉన్నాయండి. ఎందుకు చెప్తున్నా అంటే వీళ్ళకి ఈ కమ్యూనిస్టులకి చాలా ఈగోయిజం అండి. వీళ్ళకి ఎంత ఈగోయిజం అంటే వాళ్ళకి ఆ సిపిఎంకి సిపిఐకే పడదు. వీళ్ళు దేశం గురించి మాట్లాడతారు, రాష్ట్రాల గురించి మాట్లాడతారు, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి గురించి తెగ మాట్లాడతారు ఈ మధ్యలో ఈ సిపిఎం నాయకులు మన రాష్ట్రంలో కానీ హైదరాబాద్లో కానీ. వీళ్ళకంటే ఫ్రెండ్లీ పోటీ అటండి దుర్మార్గులు. వీళ్ళు బీహార్లో ఒక చోట ఫ్రెండ్లీ పోటీ అని పెడితే ఈ కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియాకి 11,000 12,000 వచ్చినాయి, కాంగ్రెస్కి ఒక 58,000 ఎన్నో వచ్చినాయి. అక్కడ బీజేపీ వీళ్ళిద్దరు కలిస్తే బీజేపీ తక్కువ వచ్చిన ఓట్లు అండి. ఎందుకు చెప్తున్నా అంటే వీళ్ళు అహంకారం ఎక్కువ కమ్యూనిస్ట్ పార్టీలు కానీ మిగతా వాళ్ళకి. ఈ ఎవరైనా సరే కలిసి ఉంటేనే కలదు సుఖం. ఆ నేచరు ఈ మహాగఠబంధంలో ఏ పార్టీకి లేదండి. ఎవడికాడు నేనే గొప్ప, నేనే తోపు, నేనే తురుము అనుకుని విర్రవీగుతారు. అందుకనే వాళ్ళ బతుకులు అట్లా డిపాజిట్ లేకుండా గల్లంత అయిపోతారు. బీహార్ ప్రజలు చక్కటి ఆలోచనతోటి ఎప్పుడు వేయనంత అన్ని ఓట్లు యువత కావచ్చు, పెద్దవారు కావచ్చు, అన్ని వయసుల వారు వచ్చి ఎక్కువ పర్సంటేజ్ ఓటింగ్ జరిగిన ఎన్నికలు ఈ 2025. ఈ ఎన్నికల్లో NDA కూటమికి గెలిపించాలని వాళ్ళందరూ వచ్చి ఓటేసి గెలిపించి మోడీ గారికి ఒక గొప్ప కానుక ఇచ్చారండి. చాలామంది మాట్లాడుతున్నారు, నితీష్ కుమార్కి ముఖ్యమంత్రి ఎవరు, వాళ్ళు బీజేపీ వాళ్ళకి మంచి ఎక్కువ సీట్లు వచ్చినాయి అని అంటారు. తప్పండి అది. వాళ్ళు అలయన్స్లో ఉన్నప్పుడు ఖచ్చితంగా నితీష్ కుమార్ గారికి వాల్యూ ఇస్తారు. నితీష్ కుమార్ గారినే ఆయన ముఖ్యమంత్రి చేస్తారు. ఆయన ఒకవేళ నేను ఉండనంటే వేరే వాళ్ళకి ఇస్తారు తప్పితే మహారాష్ట్రలో జరిగినట్టు జరగదండి. ఇక్కడ ఎక్కువ సీట్లు వచ్చి ఉండొచ్చు, కానీ నితీష్ కుమార్ గారికి ఉన్న ఆ ఓర్పు, సహనం కావచ్చు, ఆయన యొక్క అనుభవం కావచ్చు, బీహార్ రాష్ట్రానికి కావాలి. ఆయన తన యొక్క అనుభవాన్ని మోడీ గారితో కలిసి బీహార్ రాష్ట్ర అభివృద్ధికి దోహదపడతారని నేను భావిస్తున్నాను. మన తెలంగాణలో జూబ్లీ హిల్స్లో కూడా ఉప ఎన్నిక జరిగింది. అక్కడ కాంగ్రెస్ పార్టీ గెలిచిందండి. బీఆర్ఎస్కి ఏమంటారు, యాక్చువల్గా బీఆర్ఎస్ సీటు అది కాస్త కాంగ్రెస్ గెలిచింది. బీఆర్ఎస్కి ప్రజలు చెప్పుతో కొట్టారండి. ఎందుకు చెప్తున్నా అంటే బీఆర్ఎస్ పార్టీ అయిపోయింది, దాని చాప్టర్ క్లోజ్ అండి. బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డితో కలిసి పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని ఈ యొక్క NDA కూటమి ఓటమికి చాలా ప్రయత్నాలు చేశారు. అది అన్నీ కూడా ప్రజలు ఇప్పుడు రుణం తీర్చుకుంటున్నారు. ప్రజలు ఏంటంటే బాగా రివెంజ్ తీసుకున్నారు, చెప్పుతో కొడుతున్నారు బీఆర్ఎస్ పార్టీనండి. ఇటువంటి దెబ్బలు బీఆర్ఎస్ పార్టీ తగలాల్సిందే. ఇక బీఆర్ఎస్ పార్టీ లేదు, భూస్థాపితం అయిపోయింది. ఇక కేసీఆర్ గోవిందా గోవింద అనుకోవాల్సిందే. మా జగన్మోహన్ అంటుంటాడు గోవిందా గోవిందా అని. జగన్మోహన్ రెడ్డి పని ఈ కేసీఆర్ పని గోవింద అనుకుంటూ చెక్క పని చేసుకుంటూ తిరుపతి వెళ్ళి తిరుపతిలో ఆ యొక్క భక్తులకి గోవిందనామాలు వినిపిస్తారని నేను చెప్తున్నాను. ఈ యొక్క భారతీయ జనతా పార్టీ బీహార్లో సాధించిన విజయం మామూలు విజయం కాదని ముఖ్యంగా తెలుగు ప్రజలకు తెలియజేస్తున్నాను. అట్లాగే భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా భారతీయ జనతా party, Nitish Kumar Janata Dal United and Lok Janshakti party Paswan కొడుకు వీళ్ళందరూ కలిసి కష్టపడి మంచి విజయం సాధించారని ఇంకొకసారి వాళ్ళకి సెల్యూట్ చేస్తూ విరమిస్తున్నాను. జై జనసేన, జై హింద్.